Floor. Okay, ready. Time అయిపోయింది.
ఎన్టీఆర్ జిల్లాలో ఇటీవల కాలంలో వరుస వెంబడి ప్రమాదాలు జరుగుతున్న ఫ్యాక్టరీల యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, కార్మికుల ప్రాణాలను బలికొంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రేపు దొనబండ, పరిటాల, కేతనకొండ, కిలేశపురం క్వారీల్లో నిర్వహణ ఏ విధంగా జరుగుతుందనే అంశం పైన రేపు సిపిఐ బృందం, ఎన్టీఆర్ జిల్లా సిపిఐ బృందం రేపు ఉదయం పదకొండు గంటలకు దొనబండ క్వారీని పరిశీలించడం జరుగుతుంది. ముగ్గురు ఛత్తీస్గఢ్ చెందినటువంటి కార్మికులు చనిపోయిన సంగతి పత్రికా మిత్రులకు విదితమే, ప్రజలందరికీ కూడా తెలిసిందే. భద్రతా చర్యలు లోపించడం, యాభై క్వారీలు అనధికారికంగా తవ్వకాలు, తొంభై క్వారీలకు మాత్రమే పర్మిషన్ ఉంది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం మామూలు మత్తులో జోగుతూ యాభై అనధికారిక క్వారీ తవ్వకాలు సాగుతున్నా కూడా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్న వైఖరిని ప్రజల దృష్టికి తీసుకువస్తున్నారు. అలాగే టిడ్కో గృహాలకు సంబంధించి విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరు, నందిగామల శిథిలావస్థ చేరుకున్న టిడ్కో గృహాలను వెంటనే వాటి కనీస ప్రాథమిక వసతుల్ని కలుగజేసి, మౌలిక సదుపాయాలను కలుగజేసి తక్షణమే లబ్ధిదారులకు కేటాయించాలని చెప్పేసి ఈ రోజున సిపిఐగా ఎన్టీఆర్ జిల్లాలో ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నటువంటి పరిస్థితి. అలాగే రెండు, ఇవాళ ఏకొండూరు అలాగే గంపలగూడెం మండలం మరో ఉద్దానంగా తయారైనటువంటి పరిస్థితి. కృష్ణా జలాల సరఫరా లేకపోవటం, సిలికాన్ వాటర్ సప్లై అవ్వటం, దానివల్ల ఎంతోమంది ముఖ్యంగా గిరిజన తండాల ప్రజలు, బలహీన వర్గాలు నివసించేటువంటి ప్రాంతమైనటువంటి ఏకొండూరు, గంపలగూడెంలో ఒక గంపలగూడెం గ్రామంలోనే నలభై మంది కిడ్నీ బాధితులు ఉన్నారు. రోజుకు ఒకరు చొప్పున ఏకొండూరులో చనిపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజారోగ్య పరిరక్షణ చూడవలసినటువంటి ప్రభుత్వం పడకేసినటువంటి నేపథ్యంలో ఆగస్టు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీలలో ఏకొండూరు నుంచి విజయవాడ కలెక్టరేట్ వరకు ప్రజారోగ్య పరిరక్షణ పేరుతో ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్టు సమితి పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. మరో ఉత్థానం కాకుండా చూడాలని చెప్పేసి ప్రభుత్వానికి, నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, ఇవాళ కొండపల్లి పారిశ్రామిక కాలుష్యం, ఒక పక్కన వీటీపీఎస్లో ప్రమాదాలు, రాష్ట్రంలో వసంత కెమికల్స్లో ప్రమాదాలు, జగ్గయ్యపేట అల్ట్రాటెక్ సిమెంట్, రాంకో సిమెంట్ కార్మికులు చనిపోతే కృష్ణ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ చొరవతోటి అల్ట్రాటెక్ సిమెంట్ వాళ్ళు యాభై లక్షల నష్టపరిహారాన్ని ఇచ్చారు.
ఎవరు? నువ్వు కృష్ణ చెప్పాడా?
కానీ నైతిక బాధ్యత వహించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరో యాభై లక్షలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి యాభై లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నైతిక బాధ్యత వహించి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి కోరుతూ రేపు సోమవారం ఇరవై తొమ్మిదవ తారీఖున జగ్గయ్యపేటలో ఇటు అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్స్, రాంకో సిమెంట్స్ ఒక కార్మికుడు చనిపోవడం జరిగింది. పదిహేను లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లింపుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళ వ్యత్యాసాలు వేల వెల వేలం వేస్తున్నారు, వాళ్ళ ప్రాణాలకు, కార్మికుల ప్రాణాలకు వెలగడుతున్నారు. పారిశ్రామిక చట్టాలు వర్తించవు, పారిశ్రామిక కాలుష్యం, పర్యావరణాన్ని భంగపరిచేటువంటి చర్యలు, గ్రామాభివృద్ధికి కార్పొరేట్ కంపెనీల అభివృద్ధి కేటాయించిన నిధులు కైంకర్యం చేసేటువంటి పరిస్థితి. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అన్నీ కూడా ఇక్కడ ఏకమే. ప్రజల్ని దోచుకుంటున్నారు, కార్మికులు దోచుకుంటున్నటువంటి పరిస్థితికి వ్యతిరేకంగా అక్కడ జగ్గయ్యపేట తహసీల్దార్ కార్యాలయం ముందు పలుమార్లు మేము అధికార దృష్టికి తీసుకువచ్చాం. ఇరవై తొమ్మిదవ తారీఖున సోమవారం ఉదయం పది గంటలకు జగ్గయ్యపేట తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన ధర్నా కార్యక్రమాన్ని బాధితులతో కలిసి నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్టు సమితి తీసుకున్నటువంటి నిర్ణయాలు. రాబోయేటువంటి కాలంలో ఒక ప్రజా ఆందోళన ద్వారా పునాదిని పటిష్టపరచుకొని రాబోయేటువంటి స్థానిక సంస్థలకు సన్నద్ధం కానున్న లక్ష్యంతో రేపు ప్రజా సమస్యలపైన ప్రభుత్వం నిర్లిప్తంగా ఉన్నటువంటి నేపథ్యంలో మామూలు మత్తులో జోగుతున్న అధికారుల్ని మేల్కొల్పటానికి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. రేపు ఉదయం పదకొండు గంటలకు దొనబండ ఎక్కడైతే ప్రమాదం జరిగి ముగ్గురు చనిపోయారో ఆ ప్రమాద ప్రాంతానికి వెళ్ళి అక్కడ భద్రతా వైఫల్యాన్ని, భద్రతా చర్యలు ఏ విధంగా ఉన్నాయి పరిశీలన కార్యక్రమం జరుగుతున్నది. ఇవన్నీ కూడా పాత్రికేయ మిత్రులు అందరూ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి కార్మికులను ఎన్టీఆర్ జిల్లాలో అడ్డగోలుగా అధికార ప్రతిపక్ష పార్టీలు దోచుకుంటున్నటువంటి వైఖరిని ప్రజలకు తెలియజేయాలి, కార్మికులకు తెలియాలి అనేటువంటి లక్ష్యంతో ఈ రోజున కమ్యూనిస్ట్ పార్టీ ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పాత్రికేయ మిత్రులందరికీ సహకారాన్ని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.